Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు అయితే కనుకండి 50 ఏళ్లకి పెన్షన్ ఇస్తానని కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి దానికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా మనకి రాలేదన్నమాట. అయితే పెన్షన్ పెంచి, పాత పెన్షన్స్ పెంచి వాటిని ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఆల్రెడీ పెన్షన్స్ వచ్చేసి పెండింగ్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కానీ, అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి గురించి కానీ ఎలాంటి మనకి గైడ్లైన్స్ రాకపోవడంతో చాలామంది నిరాశ పొందుతున్నారండి. అంటే ఇవి ఎప్పుడు వస్తాయి ఏంటని. ఎందుకంటే 50 ఏళ్లకే మన SC, ST, minority and OBC అంటే బీసీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదండి. అందుకే ప్రజలందరూ కూడా చాలా ఆశగా, ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఈ పథకం ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని కదండి. అయితే దీనికి సంబంధించి అయితే కనుక మనకి మంత్రి గారు అయ్యన్న పాత్రులు గారు అయితే కనుక చెప్పడం జరిగిందండి. ఇది సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి, అంటే సెప్టెంబర్ రెండో వారం తర్వాత నుంచి కూడా అప్లికేషన్స్ అయితే కనుక స్టార్ట్ చేస్తారు తీసుకోవడం. అలాగే మీకు అక్టోబర్ 2వ తారీఖు, అక్టోబర్ 2వ తారీఖు అంటే గాంధీ జయంతి కదండి. గాంధీ జయంతి రోజు నుంచి కూడా పెన్షన్ ఇవ్వడం అన్నది స్టార్ట్ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది మాట. అంటే ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషను రాని ఈ 50 సంవత్సరాలకే పెన్షన్ అని అన్న విషయంకి ఒక చిన్న లీడ్ అయితే దొరికింది కదండి మనకి. అంటే సెప్టెంబర్ రెండో వారం నుంచి మరి కొత్త అప్లికేషన్స్ తీసుకుంటారో లేకపోతే ఆల్రెడీ పెట్టేసి పెండింగ్లో ఉన్నాయి చూడండి వాళ్ళకి ఇస్తారో అది మాత్రం క్లారిటీ అయితే చెప్పలేదండి. ఓన్లీ మీకు ఇది వరకు ఫంక్షన్స్ అయితే కనుక పెట్టుకోవడానికి సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి అయితే కనుక మీకు ఆప్షన్స్ ఇస్తాము, పెట్టుకునే అవకాశం ఇస్తాము. మరి ఫంక్షన్స్ ఎప్పుడు వస్తాయి అంటే కనుక అక్టోబర్ 2వ తారీఖు నుంచి ఈ 50 సంవత్సరాల ఫంక్షన్ అంటే 50 సంవత్సరాలు నిండిన వరకు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అని ఒక చిన్న విషయం అయితే కనుక మీడియాతో చెప్పడం జరిగిందండి. ఆ విషయాన్ని మీకు షేర్ చేద్దామని నేను ఇలా మీ ముందుకు వచ్చానమాట అండి. అయితే ఇది మరి సెకండ్ వీక్ నుంచి అన్నారు కదా, అక్టోబర్ 2 నుంచి పెన్షన్స్ ఇచ్చేస్తానంటున్నారు కదా. అయితే మనం ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అని అనుకుంటే కనుక ఏ రకమైన మన కూటమి ప్రభుత్వం నుంచి అయితే కనుక ఎలాంటి మనకి నోటిఫికేషన్ కానీ గైడ్లైన్స్ కానీ దీని గురించి చెప్పడం కానీ జరగలేదండి. అయితే ఇప్పుడు జరగవలసిన కొన్ని పథకాలు కూడా పెండింగ్లో పడినట్లయింది. ఎందుకంటే కనుక ఇప్పుడు విజయవాడ అంతా కూడా మునిగిపోయింది కదండి. మొత్తం అధికారులందరూ కూడా అదే పనిలో ఉన్నారు.
సీఎం
చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ కూడా విజయవాడలో జరుగుతున్న ఆ కార్యక్రమంలోనే ఉన్నారు. ఎందుకంటే చాలామందికి తిండి లేక, అసలు తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, బయటికి రాలేక ఆ వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళందరి సంరక్షణ కోసం వాళ్ళకి ఎలా హెల్పింగ్ అందించాలన్న విషయంపై అధికారులందరూ కూడా ఇప్పుడు తర్జన భర్జన పడుతున్నారన్నమాట అండి. సో ఇలాంటి సమయంలోని మరి మనకి ఈ పెన్షన్ గురించి వచ్చిన ఒక చిన్న లీడ్ అని చెప్పుకోవచ్చండి. అంటే ఒక ఆశ మాట. అయితే ఎప్పుడు ఇస్తారు అని అంటున్నారు కదా, మరి ఇది సెప్టెంబర్ సెకండ్ వీక్లో ఇస్తారో ఇవ్వరో అన్నది పక్కన పెట్టండి. కానీ ఒక చిన్న విషయం అయితే తెలిసింది కదండి. ఓకే, దీని గురించి ఆలోచనలో ఉన్నారు. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ వస్తుంది మాట, ఇస్తారు మాట. అది ఈ రోజు కాదు రేపైనా ఇస్తారు అని ఒక చిన్న గుడ్ న్యూసే కదండి ఇది మనకి. సెప్టెంబర్ సెకండ్ వీక్ లాస్ట్ వీక్ అన్నది కన్ఫర్మ్గా లేదు, సెప్టెంబర్ 15 తర్వాత అని అన్నారన్నమాట అండి. అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు నుంచి మాత్రం పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను ఇదేమైనా కల్పించాను అని అనుకుంటే కనుక మీరు ఒకసారి న్యూస్లో చూడండి, మీరు యూట్యూబ్లో కొట్టినా వచ్చేస్తుంది కదండి. అయ్యన్న పాత్రులు గారు మీడియాతో చెప్పిన విషయం మాట.
అర్హులందరికీ కూడా పెన్షన్ రావడం అయితే పక్కాగా జరుగుతుందండి. దాని గురించి అయితే ఎవరు టెన్షన్ పడొద్దండి. అయితే కనుక కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ మీరందరూ కూడా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత క్యాస్ట్, ఇన్కమ్, బ్యాంక్ పాస్బుక్, next ఏంటంటే కరెంటు బిల్లు, ఆధార్కి ప్యాన్కి లింకు, అలాగే ఆధార్కి బ్యాంక్ బుక్కి లింకు, ఆధార్ బయోమెట్రిక్, ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఆధార్కి ప్యాన్కి కూడా మీరు లింక్ చేసుకోకపోతే మీకు బ్యాంక్లో పడిన డబ్బులు మీ వరకు రావట్లేదు అన్నమాట. ఎందుకంటే ఆధార్ ప్యాన్ లింక్ ఉండకపోవడం వల్ల. సో అందరూ కూడా చెక్ చేసుకోండి ఆధార్కి ప్యాన్కి లింక్ ఉందో లేదో. అన్నీ కరెక్ట్గా ఉండి ఆధార్కి ప్యాన్కి లింక్ లేకపోయినా సరే మీ డబ్బులు మీకు రావన్నమాట అండి. బ్యాంకులో పడతాయి కానీ రావన్నమాట. అలాగే ఆధార్ బయోమెట్రిక్ చేసుకోండి, అలాగే రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోండి. ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే ఆప్షన్ రాగానే అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. బెల్ ఐకాన్ కొట్టారనుకోండి నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట.